హలో ఎవ్రీవన్, నేను Hara Gopal. ఇంతకుముందు ఒకసారి కమ్యూనిటీ ట్యాబ్లో ఈ ప్రాబ్లం పెట్టాను. సో జస్ట్ మీరు సాల్వ్ చేసి పెట్టండి అని. సో ఆన్సర్స్ కొంతమంది ట్రై చేశారు, దాంట్లో కొంతమంది కరెక్ట్ చేశారు, కొంతమంది రాంగ్ చేశారు. అసలు ఈ ప్రాబ్లం వెనక ఉండే ప్రాపర్ కాన్సెప్ట్ ఏంటి అది ఖచ్చితంగా మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ నోటీస్ చేయాలి. అంటే ఒక చిన్న విషయం మనకు తెలిస్తే దాని మీద ఎన్ని రకాలైన క్వశ్చన్స్ ఫ్రేమ్ చేస్తారు, లేదన్నా ఏదైనా కొత్త మన ప్రాబ్లం వచ్చినప్పుడు దాని వెనక ఉండే కాన్సెప్ట్ ఏంటనేది కరెక్ట్గా ఐడెంటిఫై చేయగలగాలి. సో ఇక్కడ విషయం ఏంటంటే ఒక ఏబిసిడి అనే రెక్టాంగిల్ ఇచ్చారు. రెక్టాంగిల్లో డయాగ్నల్ జాయిన్ చేసి ఒక వర్టెక్స్ నుంచి ఇలా ఆల్టిట్యూడ్ వేశారు. వేస్తే సపోజ్ పి దగ్గర కట్ అవుతుంది అనుకుంటే ఏపీ వచ్చేసి టూ, పీసీ వచ్చేసి eight. What is the area of A B C D అని అంటారు. ఇక్కడ కొంతమంది ఎలా క్యాలిక్యులేట్ చేశారంటే డయాగ్నల్ టెన్ ఉంది కాబట్టి ఖచ్చితంగా ఇది సిక్స్ అండ్ ఎయిట్ అవుతాయి, సిక్స్ ఎయిట్ అవుతాయి. సో సిక్స్ ఎయిట్ అంటే సిక్స్ ఎయిట్ జర్ ఫార్టీ ఎయిట్ అని కొంతమంది కొంతమంది ఏదో ఎక్స్పెక్ట్ ఉన్నారు, సంథింగ్ మేనేజ్ చేశారు. సో ఇక్కడ అసలు దీని వెనుకుండే ఒరిజినల్ కాన్సెప్ట్ ఏంటి అనేది ఖచ్చితంగా మీరు ఐడెంటిఫై చేయగలగాలి. ఏంటి అంటే ఒక్కసారి ఇక్కడ పక్కన ఒక రైట్ ట్రయాంగిల్ తీసుకుంటుంది. రైట్ ట్రయాంగిల్ సపోజ్ ఏబిసి అనుకుందాం, యాంగిల్ బి దగ్గర నైంటీ డిగ్రీస్ అనుకుందాం. ఇప్పుడు ఈ రైట్ యాంగిల్ వర్టెక్స్ నుంచి కిందికి పర్పెండిక్యులర్ వేస్తే కిందికి పర్పెండిక్యులర్ వేస్తే సపోజ్ ఈ పర్పెండిక్యులర్ దీన్ని సపోజ్ డి దగ్గర కట్ చేస్తుంది అనుకుందాం. ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో ఈ రైట్ యాంగిల్ వర్టెక్స్ నుంచి కిందికి డ్రాప్ చేసిన పర్పెండిక్యులర్ ఏదైతే ఏసీని డి దగ్గర కట్ చేస్తుందో square of this one equal to, అంటే square of this perpendicular equals to product of these two A D into D C. దీన్నే మనం మీన్ ప్రపోర్షనల్ థీరం అని పిలుస్తాం. ఇది టెన్త్ క్లాస్ టెక్స్ట్ బుక్లో టెన్త్ క్లాస్ టెక్స్ట్ బుక్లో పైథాగరస్ థీరం కంటే ముందు యాజ్ అ స్మాల్ థీరం లాగా కనపడుతుంది. మీన్ ప్రపోర్షనల్ థీరం అంటాం. వెరీ పవర్ఫుల్ థీరం, కాకపోతే వెరీ లెస్ యూజ్డ్ థీరం, ఎక్కువ మంది వాడరు దీన్ని. దీన్ని బేస్ చేసుకుని ఈ ప్రాబ్లం సెట్ చేయబడింది. ఇది చాలా పవర్ఫుల్. దీన్ని బేస్ చేసుకుని చాలా అంటే ఇది పక్కకు పెట్టి దీన్ని బేస్ చేసుకుని చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సో ఇప్పుడు ఈ సిచ్యువేషన్ ఇక్కడ అడాప్ట్ చేసుకుంటున్నాం మనం. ఈ సిచ్యువేషన్ ఇక్కడ అడాప్ట్ చేసుకుంటున్నాం. ఎలా చూడండి, ఏడిసి అనేది ఖచ్చితంగా రైట్ యాంగిల్ ట్రయాంగిల్ అవుతుంది, ఎందుకంటే వాళ్ళు A B C D is a rectangle అన్నారు కాబట్టి. So A D C right angle triangle, దీంట్లో క్లియర్గా కనపడుతుంది డిపి అనేది హైపాంట్యూస్ ఏసీ మీదకి డ్రాప్ చేసిన పర్పెండిక్యులర్. హైపాంట్యూస్ అని ఎందుకు వాడుతున్నాను? ట్రయాంగిల్కి ఇది హైపాంట్యూస్, ఎంటైర్ ఏబిసిడికి ఇది ఏసీ డయాగ్నల్ కదా. సో ఇప్పుడు ప్రస్తుతానికి ఏడిసి ట్రయాంగిల్కి ఏసీ అనేది హైపాంట్యూస్ అవుతుంది, వర్టెక్స్ డి అనేది రైట్ యాంగిల్ వర్టెక్స్ అవుతుంది. ఇక్కడ నుంచి పర్పెండిక్యులర్ డ్రాప్ చేసాం. So according to mean proportional theorem పక్కన రాస్తున్నాను, D P square equal to ఏపీ ఇంటూ పీసీ రావాలి కదా according to mean proportional theorem. So A P ఎంత ఉంది? టూ ఉంది. ఇది ఎంత ఉంది? ఎయిట్ ఉంది. అంటే sixteen. D P square equal to sixteen, D P equal to four అందరూ అంటే ఇది ఫోర్ వచ్చింది. ఇప్పుడు నాకు ఎంటైర్ ఏబిసిడి ఏరియా కావాలి. Entire A B C D area is nothing but two times the area of A D C. అంటే ఈ ట్రయాంగిల్కి టూ టైమ్స్ చేస్తే, అంటే ఈ ట్రయాంగిల్ ఏరియా కూడా ఇంటూ టూ చేస్తే మనకి ఎంటైర్ ఏబిసిడి ఏరియా వస్తుంది. So two times of area of A D C, correct కదా. So two times of half into బేస్ని మనం ఏసీని బేస్గా కన్సిడర్ చేయొచ్చా? Ten into height four consider చేయొచ్చా? సో చూడండి, ఈ టూ ఈ టూ క్యాన్సిల్ అయిపోతుంది. Ten four jar. Such a simple problem. కాకపోతే మీరు ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు of course you keep on trying, మీరు డిఫరెంట్ వేస్లో ట్రై చేయండి. అండ్ నేను చెప్పిన మెథడ్ కంటే ఇంకా బెటర్ మెథడ్, ఇంకా కంఫర్టబుల్ మెథడ్ ఉండి ఉండొచ్చు కాక. బట్ the thing is, ఒక ప్రాబ్లం వెనక ఎలాంటి కాన్సెప్ట్స్ దాగి ఉన్నాయి, ఆ కాన్సెప్ట్ ఏంటి అన్నది మనకి ఇలాంటి సిచ్యువేషన్స్లో నేర్చుకున్నప్పుడే చాలా బలంగా రిజిస్టర్ అవుతుంది. మామూలుగా నేను మీన్ ప్రపోర్షనల్ థీరం చెప్పాను అనుకోండి, మీరు వింటారు, నోట్ చేసుకుంటారు, అక్కడితో మర్చిపోతారు. కానీ ఒక ప్రాబ్లం ఇచ్చి ఆ ప్రాబ్లం చేయడానికి మీరు ట్రై చేసి ఒక లెంతీ ప్రొసీజర్లో మీకు ఆన్సర్ వచ్చిన తర్వాత అప్పుడు నేను ఈ కాన్సెప్ట్ చెప్పి ఈ కాన్సెప్ట్ వాడితే ఇది ఈజీగా అయిపోతుంది చెప్పినప్పుడు ఇది చాలా బలంగా మైండ్లో ఫిక్స్ అవుతుంది. ఇది one of the different ways of teaching. అంటే మనం టీచింగ్లో రకరకాలుగా మెథడ్స్ ఫాలో అవుతూ ఉంటారు కదా టీచర్స్, అలాంటిదని అంటే ఒక ప్రాబ్లం ఇచ్చి దాని వెనక ఉన్న తర్వాత కాన్సెప్ట్ చెప్పడం. చాలా జనరల్గా మనం కాన్సెప్ట్ చెప్పిన తర్వాత ప్రాబ్లమ్ చెప్తా ఉంటాం. బట్ ఒక ప్రాబ్లం ఇంట్రొడ్యూస్ చేసి అది సాల్వ్ చేయడానికి మీరు ట్రై చేసిన తర్వాత ఒక కాన్సెప్ట్ ఇంట్రొడ్యూస్ చేస్తే అది బాగా బలంగా రిజిస్టర్ అవుతుంది. ఇదేమి ఆల్రెడీ ఇంతకుముందు వీడియోస్లో నేను చెప్పిన తీరమే ఇది. సో ఒక ప్రాబ్లం వెనుక ఎలాంటి కాన్సెప్ట్స్ హైడ్ అయి ఉన్నాయి అన్నది కూడా మీరు ఐడెంటిఫై చేసి ఇప్పుడు దీన్ని బేస్ చేసుకొని ఎలాంటి ప్రాబ్లమ్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు అన్నది కూడా మీరు అబ్జర్వ్ చేయాలి. సో చూడడానికి చాలా సింపుల్ ప్రాబ్లమ్ కనపడుతుంది, అంటే డిఎస్సి స్టాండర్డ్ ప్రాబ్లమ్. ఇదేమీ అంత సింపుల్గా నోటి లెక్కగా ఇది తెలియకపోతే, అంటే ఈ కాన్సెప్ట్ తెలియకపోతే చాలామంది ఎలా చేస్తారంటే దీన్ని ఈ కాన్సెప్ట్ తెలియనప్పుడు సపోజ్ ఇక్కడ ఎక్స్ పెట్టుకుంటారు, ఎక్స్ పెట్టుకుంటే అప్పుడు ఇదేమవుతుంది, ఇది చూడండి. So x square plus four అవుతుంది, square root of x square four అవుతుంది. ఇది వచ్చేసి x square plus sixty four అవుతుంది అండర్ the square. మళ్ళీ ఈ రెండింటిని ఈ ఈ ఎంటైర్ ట్రయాంగిల్ అంటే ఇప్పుడు this square plus this square అంటే ఇప్పుడు సపోజ్ ఇక్కడ రాస్తున్నాం చూడండి, ఏడి స్క్వేర్ అంటే x square plus four plus x square plus sixty four equal to hundred అని కూడా తీసుకొని చేసే అవకాశం ఉంది దీన్ని. సో కాబట్టి ఖచ్చితంగా ఆ, ఇలాంటి మెథడ్స్ తప్పని నా ఉద్దేశం కాదు. ఎగ్జాక్ట్ మెథడ్ యూస్ చేస్తే ప్రాపర్గా అయిపోతుంది. ఇలా కూడా సాల్వ్ చేస్తారు. అఫ్ కోర్స్ కొంచెం లెంతీ కావచ్చు, బట్ ఆన్సర్ అయితే వస్తుంది. ఎగ్జాక్ట్ ప్రొసీజర్ లేదా ఎగ్జాక్ట్ కాన్సెప్ట్ వాడినప్పుడే ప్రాపర్ ప్రొసీజర్లో ప్రాపర్ వేలో మనకి సింపుల్గా ఆన్సర్ వస్తుంది. సో ప్రతి ప్రాబ్లం వెనుక ఎలాంటి కాన్సెప్ట్ యూజ్ చేయబడింది, యాక్చువల్గా ఈ ప్రాబ్లం బిల్డ్ చేసినప్పుడే ఇది మైండ్లో పెట్టుకొని చేస్తుంటారు. ఖచ్చితంగా ప్రాబ్లం క్రియేట్ చేస్తున్న పర్సన్ ఎవరైతే ఉన్నారో ఈ మీన్ ప్రపోర్షనల్ థీరం అప్లై చేస్తేనే ఆన్సర్ రావాలి అన్న సెన్స్లోనే చేసి ఉంటారు. అదే సింప్లెస్ట్ మెథడ్ అనమాట. ఈ మెథడ్స్ ఏవైతే ఫాలో అవుతారో కాస్త స్టెప్స్ పెరగచ్చు, కానీ డెఫినెట్గా ఆన్సర్ అయితే వస్తుంది. సో my dear friends, ఇదైతే మీరు అర్థం చేసుకోవాలి. అంటే ఇలా ఒక్కొక్క ప్రాబ్లము మనకి ఒక్కొక్క ఇన్ఫర్మేషన్ నేర్పిస్తుంది, ఒక్కొక్క ఎగ్జాక్ట్ ఐడియా నేర్పిస్తుంది. కాబట్టి ప్రాబ్లం మాత్రమే సాల్వ్ చేసి వదిలేస్తామని కాకుండా దాని వెనక ఉండే కాన్సెప్ట్ ఏంటి, ఎలా ఫ్రేమ్ చేశారు క్వశ్చన్స్ని అన్నది కూడా మీరు ఐడెంటిఫై చేయాలి. Hope I made it very clear. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్. మీ Hara Gopal.